రంగారెడ్డి జిల్లా మహేశ్వరం మండలం సరస్వతిగూడ గేట్ సమీపంలో గంజాయి విక్రయిస్తున్న ఇద్దరిని Maheshwaram CI Venkateswarlu, SI Ravinder, head constable Kiran Kumar, constable Praveen arrest చేశారు. వీరిలో ముగ్గురు పరారీలో ఉన్నట్లు తెలిపారు. వారి వద్ద నుండి 50.40 కేజీల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. 4 సెల్ ఫోన్లను కూడా స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుండి A1 గా చదలవాడ అనిల్, A2 గా అమ్మిరెడ్డి వెంకటలక్ష్మిలను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు.
29th రోజు మధ్యాహ్నం 2 గంటలకి మన మహేశ్వరం పోలీస్ స్టేషన్ వారికి ఒక సమాచారం రాగా ఇమీడియట్గా వాళ్ళు సరస్వతిగూడ లేమూరు క్రాస్ రోడ్ దగ్గరికి వెళ్ళి చూడగా అక్కడ ఒక ఇద్దరు వ్యక్తులు అనుమానాస్పదంగా ఉన్నట్టు కనిపించడంతో వారిని అదుపులోకి తీసుకుని విచారించారు. ఒకరు చెదలవాడ అనిల్, 39 ఇయర్స్, ఇతను నేటివ్ ఆఫ్ ఇసుకపట్ల పంగిడి, కొవ్వూరు మండల్, వెస్ట్ గోదావరికి చెందిన వ్యక్తి. ఇంకొకరు lady Ammireddy Venkatalakshmi, A2, 37 years, native Janakirampuram village, Anakapalli district. వీళ్ళిద్దరూ ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన వాళ్ళు. వీళ్ళిద్దరినీ అదుపులోకి తీసుకొని విచారించగా వారు కాంట్రాబ్యాండ్ క్యారీ చేస్తున్నారని తెలుసుకొని ఇమీడియట్గా మనం పంచులని పిలిపించుకొని వారి సమక్షంలో ఆ కాంట్రాబ్యాండ్ని చెక్ చేయగా వారి స్వాధీనంలో ఉన్నటువంటి 3 బ్యాగులని తనిఖీ చేయగా అందులో dry ganja 50 kgs, 50.48 kgs dry ganja అనేది మనకి లభ్యమైంది. సో దాన్ని ఇమీడియట్గా స్వాధీనం చేసుకొని పంచనామా రాసి దానితో పాటుగా 4 మొబైల్ ఫోన్స్, ఒక డాంగిల్, జియో డాంగిల్ కూడా తీసుకుని వారిని పోలీస్ స్టేషన్కి తీసుకురావడం జరిగింది. తదుపరి విచారణలో తెలిసింది ఏంటంటే ఈ అక్యూజ్డ్ A1 Chadalavada Anil, ఇతను ప్రీవియస్ అఫెండర్. ఇతని మీద ఆల్రెడీ 8 కేసులు ఏపీ అండ్ తెలంగాణలో ఉన్నాయి. అందులో 4 కేసులు NDPS, 4 cheating cases, అందులో కౌంటర్ఫీట్ కరెన్సీ కూడా ఉంది. తర్వాత A2 Ammireddy Venkatalakshmi, ఈవిడ మీద కూడా ఒక 4 NDPS cases అనేవి వీరిద్దరి మీద ఆల్రెడీ రిజిస్టర్ చేయడం అయింది. ఈ A2 అనే వెంకటలక్ష్మి అనే వ్యక్తి మీడియేషన్ చేసుకుంటూ తను 27th రోజు A1 అనిల్కి కాల్ చేసి హైదరాబాద్కి చెందినటువంటి నాగ్ అండ్ సూరిబాబు వీళ్ళిద్దరు గాంజా కొనుక్కోవడానికి రెడీగా ఉన్నారు, మనము ఒరిస్సాకు చెందినటువంటి పట్నాయక్ అనే వ్యక్తి దగ్గర నువ్వు గాంజా తీసుకొని వస్తే కనుక మన ఇద్దరం వెళ్ళి వీరికి గాంజా అనేది సప్లై చేద్దాము అని చెప్పేసి ఈ వెంకటలక్ష్మి చెప్పడంతో A1 Anil Patnaik ఒరిస్సాకి సంబంధించినటువంటి వ్యక్తి దగ్గర 50 kgs ganja కార్లో తీసుకొని తునికి వచ్చి అక్కడ 3 బ్యాగ్స్ పర్చేస్ చేసి ఆ 3 బ్యాగుల్లో నింపుకొని వీళ్ళిద్దరు మళ్ళీ 28th రోజు ఎవరికైతే అమ్మాలని అనుకున్నారో అంటే రిసీవర్ నాగ్ అనే వ్యక్తి వాళ్ళిద్దరికి హైదరాబాద్కి బస్సులో ఒక టికెట్ అరేంజ్ చేయడంతో బస్సులో వీళ్ళిద్దరు మూడు బ్యాగ్స్ తోటి అనిల్ అండ్ వెంకటలక్ష్మి హైదరాబాద్కి అక్కడికి వచ్చినప్పుడు మనకి ఇన్ఫర్మేషన్ వచ్చేసి వీళ్ళిద్దరిని పట్టుకోవడం జరిగింది. సో ఇందులో ఎస్హెచ్ఓ వెంకటేశ్వర్లు, తర్వాత SI Ravinder and their team చాలా చాకచక్యంగా వారి యొక్క ఇన్ఫర్మెంట్ దగ్గర ప్రాపర్గా ఇన్ఫర్మేషన్ తీసుకొని వీళ్ళిద్దరిని అదుపులోకి తీసుకొని విచారించి 50 కేజీలు స్వాధీనం చేసుకుని దీన్ని ప్రాపర్ ప్రొసీజర్ ప్రకారంగా దీన్ని కోర్టులో హ్యాండ్ ఓవర్ చేసి వాళ్ళిద్దరిని కూడా ఈరోజు రిమాండ్ చేయడం జరుగుతుంది. మిగిలిన ముగ్గురు ఎవరైతే నాగ్, సూరిబాబు, పట్నాయక్ అనే ముగ్గురు అబ్స్కాండింగ్ లో ఉన్నారు, వారిని కూడా తొందరలో అదుపులోకి తీసుకుని విచారణ చేయడం అనేది జరుగుతుంది. కొవ్వూరు పోలీస్ స్టేషన్, నల్లచెర్ల, గన్నవరం మొత్తం ఏపీ స్టేట్ కి సంబంధించి ఈవిడ మీద 4 ఎన్డీపీఎస్ కేసెస్ ఉన్నాయి. A1 మీద కూడా 4 చీటింగ్ కేసెస్ ఉన్నాయి. అందులో ఒకటి కౌంటర్ఫీట్ కరెన్సీ కూడా ఉంది. అది కాకుండా ఒక 3 ఎన్డీపీఎస్ కేసెస్ కూడా రాజమండ్రి, తర్వాత మన తెలంగాణ స్టేట్ లో తొర్రూరు పిఎస్ లో కూడా ఉంది, Mahabad district. Rajahmundry excise PS వాళ్ళు కూడా ఇతని మీద కేసు చేయడం జరిగింది. అందులో ఒకటి ఎన్బిడబ్ల్యూ కూడా ఇతని మీద ఒకటి పెండింగ్ వారెంట్ ఉంది.
ఇక్కడ నుంచి ఎక్కడ సప్లై చేస్తారు మేడం వీళ్ళు ఎవరైతే తీసుకోవడానికి వచ్చారో?
వీళ్ళ రిసీవర్ ఎవరు మేడం?
వీళ్ళ రిసీవర్ నాగ్ అండ్ సూరిబాబు, వీళ్ళు హైదరాబాద్ లో ఉంటారు. సో వీళ్ళు ఆర్డర్ చేయడం తోటి ఈవిడకి కాంటాక్ట్స్ ఉన్నాయి, వెంకటలక్ష్మి అనే ఆవిడకి కాంటాక్ట్స్ ఉన్నాయి. సో A1 సహాయంతో A1 ని అక్కడికి ఒరిస్సాకు పంపించేసి అక్కడి నుంచి గాంజా తీసుకొని వచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళిద్దరు బస్ ఎక్కి ఈ నాగనే సూరిబాబుకి తరలిస్తున్న క్రమంలో మనకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం వీళ్ళని అదుపులోకి తీసుకోవడం అనేది జరిగింది. విలువ చేసేటటువంటి కాంట్రాబ్యాండ్ ని సీజ్ చేయడం జరిగింది. సో మీకు అందరికీ తెలిసిన విషయమే, తెలంగాణ గవర్నమెంట్ చాలా కమిటెడ్ గా డ్రగ్స్ నిర్మూలన గురించి, తర్వాత డ్రగ్స్ ని సప్లై చేయాలన్నా లేకపోతే దాన్ని కన్జ్యూమ్ చేయాలన్నా వారి వెన్నులో వణుకు వచ్చే విధంగా ఉండాలి మన యాక్షన్స్ అనే విధానం, విధి విధానాలని మాకు అందరికీ నిర్దేశించి దానికి తదనుగుణంగా డీజీపీ సారు సమావేశాలు నిర్వహిస్తూ, తర్వాత మా CP sir Rachakonda CP Sudheer Babu IPS గారు ఎవ్రీ డే దీనికి సంబంధించి డ్రగ్స్కి సంబంధించి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఏం కండక్ట్ చేస్తున్నాము, కేసెస్ ఎక్కడ రిపోర్ట్ అవుతున్నాయి, అవి ప్రొసీజరల్ ప్రకారంగా జరుగుతున్నాయా లేవా, how we are handing over to the court, ఇవన్నీ ఆయన పర్సనల్గా దీన్ని మానిటర్ చేసుకుంటూ దీనికి అరికట్టే విధంగా పోలీసులకి ఎప్పటికప్పుడు గైడెన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది.